ఇదండి బి- ఐదు ఎకరాలు ఇరవై గుంటలు ప్లెయిన్ ల్యాండ్ గుండం ఇది. మనకు ఇక్కడ వాటర్ సోర్స్ కూడా ఫుల్ వాటర్ ఏరియా ఉంది. అక్కడ మూలకు బోర్ ఉంటుంది. ఇక్కడ అది బోరు సైడ్కు. ఇదంతా ఈ పక్కన అన్ని పొలాలు ఉన్నాయి. గ్రీన్ మొత్తం వరి పొలాలు ఉన్నాయి. ఇది వరి పొలము ఈ పక్కన, ఈ సైడ్ కూడా వరి పొలాలే. మొత్తం గ్రీన్ ఈ green area, full water area ఇది. కానీ ఇది ఒక బీడ్ ల్యాండ్ ఇది. ఇది కూడా పొలం చేసుకోవచ్చు, ఇలా అన్ని పంటలు పండించుకోవచ్చు. తోట అయినా పర్వాలేదు, ఏదైనా పనిచేస్తుంది. ఇదండి, ఇది మొత్తం వాటర్ ఏరియా. మనకు రంగనాథ్ సార్ ఇక్కడ నుంచి ఒక ఆ, ఐదు నాలుగు కిలోమీటర్ వస్తుంది. ఇవన్నీ మొత్తం పొలాలే, పచ్చని పొలాలు, పంట పొలాలు, ఇవన్నీ పంట పొలాలండి. ఇది ఐదు ఎకరాలు ఇరవై గుంటలు, ఎకరానికి ముప్పై లక్షలు చెప్తుండు. రైతు దగ్గర ఉంది, నెగోషియబుల్ కూడా ఉంటుంది. సిద్దిపేటకి ఇరవై ఐదు కిలోమీటర్లు, సిరిసిల్లకు ముప్పై కిలోమీటర్లు, హైదరాబాద్కు నూట ముప్పై కిలోమీటర్లు. ప్యూర్ రెడ్ సాయిల్ అండి, సింగిల్ ఓనరు, నెగోషియబుల్ ఉంటుంది. ఇలా ఎలాంటి లిటిగేషన్ ఏం లేదండి, అన్నీ ఓకే ఉన్నాయి. అన్ని పంట పొలాలు, గ్రీన్ ఏరియా ఇది, ప్యూర్ రెడ్ సాయిల్. నచ్చితే కాల్ చేయండి.